భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణ అంగీకారం సక్సెస్ఫుల్గా నడిచినట్టుగానే ఉంది. మధ్యలో ట్రంప్ గారు ఇన్వాల్వ్మెంట్ అయ్యి రెండు దేశాల మధ్య చర్చలు చేసి మొత్తానికి అయితే కాల్పుల విరమణ అయితే చేశారు. అయినా కానీ పాకిస్తాన్ మళ్ళీ కాల్పులు జరుపుతుందని చెప్పేసి తెలుస్తుంది. దీని మీద ఇండియా కూడా వాళ్ళని తిప్పికొట్టడానికి కూడా ప్రయత్నం కూడా చేస్తుంది. అందులోనూ పాకిస్తాన్ని నమ్మడానికి వీలు లేదు అన్నట్టుగా కొంతమంది కామెంట్లు కూడా చేస్తున్నారు. ఈ విషయాన్ని భారత ఆర్మీ కూడా స్పష్టం చేసింది. పాక్ ఏమైనా సరే దుశ్చర్యను పాల్పడితే ఆపరేషన్ సింధూర్ సిద్ధంగానే ఉంది అని చెప్పేసి వాళ్ళు సంకేతాలు కూడా ఇస్తున్నారు. ఇదంతా ఒకటైతే అసలు ఆపరేషన్ సింధూర్తో పాటు పలు అంశాల్ని పార్లమెంటులో చర్చించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఏపీఐఐసి నేత, అదేవిధంగా లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఒక లేఖ కూడా రాశాడు మోదీ గారికి. ఈ విన్నపాన్ని మోదీజీ త్వరగా పరిశీలిస్తారని చెప్పేసి అనుకుంటున్నాం, ఇలా చేయడం మంచిదని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఒక లేఖ ద్వారా మోదీ గారికి తెలపడం కూడా జరిగింది. ఇది మంచి పరిణామం కూడా. ఆయన ఏమన్నాడంటే, పాకిస్తాన్తో యుద్ధంలో భాగంగా ఆపరేషన్ సింధూర్ తదితర అంశాలను పార్లమెంటు వేదికగా చర్చించాలని చెప్పేసి కోరుతున్నా. మోదీజీ, మీరు ప్రత్యేక పార్లమెంట్ సెషన్ నిర్వహించండి. ఈ ప్రత్యేక పార్లమెంట్ సెషన్లో ఆపరేషన్ సింధూర్ అంశంతో పాటు కాల్పుల విరమణ అంశాన్ని కూడా చర్చిద్దాం. ఈ విషయాలను ప్రజలకు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజాప్రతినిధులుగా ప్రజలకు ఆ విషయాల గురించి చెప్పడం అత్యంత కీలకంగా భావిస్తున్నాను. కాల్పుల విరమణ అంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడాన్ని కూడా ప్రజల ముందు ఉంచాలి. ఈ విషయాలను చర్చించడానికి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు నిర్వహించండి. మన ముందున్న సవాళ్లను సమిష్టిగా ఎదుర్కోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశం అవుతుంది. ఈ మా డిమాండ్ను త్వరగా పరిశీలిస్తారని చెప్పేసి విశ్వసిస్తున్నాను అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఒక లేఖ మోదీ గారికి కూడా రాయడం కూడా జరిగింది. రాజ్యసభ ప్రతిపక్ష నేత, ఏఐసీ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే కూడా ఇదే విషయాన్ని మోదీ గారికి లేఖ ద్వారా తెలిపినట్లు మరొక కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జైరాం రమేష్ ఆయన ట్వీట్ చేయడం కూడా జరిగింది. ఇది మంచి పరిణామం. ఎందుకంటే ఏం జరిగింది, తర్వాత మనం ప్లానింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా పార్లమెంట్లో చర్చలు చేస్తే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు అందరికీ దేశవ్యాప్తంగా అందరికీ కూడా తెలిసే విషయం కూడా ఇది. ఎందుకంటే కొన్ని మీడియా సంస్థలు చెప్తున్నాయి కానీ ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పేసి అర్థం కావడం లేదు. కొన్ని మీడియా సంస్థలు అయితే మన ఒకవైపు భజన చేసుకుంటూ పోతుంది, నిజాలేవి అబద్ధాలేవి కూడా అర్థం కాని పరిస్థితి. మొత్తం కూడా ఫేక్ ప్రాపగాండా ఎక్కువైపోయింది. వీటినన్నిటి కూడా ప్రజలు చూస్తున్నారు కానీ ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పేసి ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇలాంటి సమయంలో పార్లమెంట్ సెషన్లో కానీ మాట్లాడితే జరిగినవి ఇంకా ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, ఏం డెసిషన్ తీసుకోబోతున్నారు, వీటినన్నిటి కూడా పార్లమెంట్లో కానీ చర్చిస్తే చాలా బాగుంటుంది, దేశవ్యాప్తంగా అందరికీ కూడా తెలుస్తాయని చెప్పేసి రాహుల్ గాంధీ గారు విన్నవించడం కూడా జరిగింది. ఇది మంచిది. మరి మోదీ గారు అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్ దీన్ని స్వాగతిస్తుందా లేకపోతే తప్పించుకుంటుందా చూడాలి.